స్పెషల్గా బరువు తగ్గాలి అనుకుంటున్న వాళ్ళకి, ఆర్మ్ స్ట్రెంత్ బాగా పెరగాలి అనుకుంటున్న వాళ్ళకి, కోర్ స్ట్రెంత్ బాగా పెరగాలి అనుకుంటున్న వాళ్ళకి నేను ఇప్పుడు కొన్ని స్పెషల్ ఆసనాస్ చూపిస్తాను. ఇవి కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే constipation తగ్గుతుంది, డైజెషన్ బాగా పెరుగుతుంది, హ్యాండ్ స్టామినా బాగా పెరుగుతుంది, ఖచ్చితంగా తొందరగా బరువు తగ్గుతారనమాట. మరి చేసేద్దామా? All the best. Come on, వచ్చేసేయండి. చూడండి, ఇలా స్టాండింగ్లో ఉండాలి, కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ ఉండాలన్నమాట. డీప్ బ్రీతింగ్ తీసుకొని హ్యాండ్స్ అప్ చేస్తారు, హిప్ డౌన్ చేసి ఇలా నీస్ బెండ్ చేసుకొని పొట్టని థైస్కి టచ్ చేయాలి, మెయింటైన్ చేయాలి. ఇక్కడ 2 4 6 8 10. తర్వాత కాళ్ళ మధ్యలో గ్యాప్ పెంచుకొని టోస్ పట్టుకోండి. ఇలా వాయు నిష్క్రమణ అంటారనమాట. హిప్ను డౌన్ చేస్తారు, తర్వాత నీస్ని straight. 1, breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, breathe out down. తర్వాత మెల్లగా ఒక 10 సెకండ్స్ మలాసనాలో కూర్చోవాలి. Deep breathing and deep breath out. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, మలబద్ధకం సమస్య, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా బాగా తగ్గిపోతాయి. అపాన వాయువు, ఎక్స్క్రేటరీ ఎయిర్స్ అంతా కూడా, టాక్సిన్స్, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బాడీలో నుంచి బయటకు వెళ్ళిపోతాయి. తర్వాత చూడండి, ఇలా మోకాళ్ళ మీదకి వచ్చేసేయాలి. ఇలా టైగర్ బ్రీతింగ్ పొజిషన్కి రావాలి. తర్వాత మెల్లగా హెడ్ని పైకి, స్పైన్ లోపలికి, head down, spine up. Breathe in, breathe out, breathe in, breathe out. ఇలా ఒక 6 to 8 times practice చేయండి. తర్వాత మెల్లగా లెగ్ని up and down, 1 2 3 4 5. తర్వాత ఇన్సైడ్ మెయింటైన్, 2 4 6 8, రిలీజ్. తర్వాత లెఫ్ట్ లెగ్, 1 2 3 4 5. హెడ్ని లోపలికి, ఇన్సైడ్ మెయింటైన్, 2 4 6 8, రిలీజ్. తర్వాత లెగ్ని బ్యాక్ తీసుకుంటారు. ఇలా 2 హ్యాండ్స్ మధ్యలోకి ట్రయాంగిల్ షేప్లోకి తీసుకోవాలి. రిలీజ్. లెఫ్ట్ లెగ్ స్ట్రెచ్, ఇలా క్రాస్గా. Deep breathing, release. Right leg stretch, sit. కంఫర్టబుల్గా కూర్చోవడానికి ట్రై చేశారంటే చాలా థై స్ట్రెచెస్ వస్తాయి మనకు. లోయర్ పార్ట్ అంతా కూడా ఫ్యాట్ బర్నింగ్ చాలా బాగుంటుంది. Relax, release. ఇలా ఒక 6 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత రైట్ లెగ్ని తీసుకొని చూసారా, రైట్ హ్యాండ్కి ఆపోజిట్లో తీసుకున్నాం. రైట్ హ్యాండ్ మెల్లగా వెనక్కి, నడుం బాగా తిరుగుతుంది, పొట్ట మజిల్స్ బాగా స్ట్రెచ్ అవుతాయి. పొట్ట తగ్గడానికి, బ్యాక్ స్ట్రెంగ్త్ అవడానికి చాలా మంచిది. 2 మెయింటైన్ చేద్దాం, 4 6 8 10. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు డీప్ బ్రీతింగ్స్ తీసుకుంటూ ఉండాలి. డౌన్, లెగ్ బ్యాక్, తర్వాత లెఫ్ట్ లెగ్.
లెఫ్ట్ లెగ్ని లెఫ్ట్ హ్యాండ్కి అవుట్ సైడ్, లెఫ్ట్ హ్యాండ్ వెనక్కి, ఎంత వీలైతే అంత నడుమును తిప్పండి. 2 4 6 8 10. Slowly center. ఇలాగా ఒక 2 నుంచి 5 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత చూడండి, హ్యాండ్ స్ట్రెంత్ పెరగడానికి ఇప్పుడు నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి. ఎల్బో డౌన్ చేస్తాం, పైకి తీసుకుంటాం, డౌన్ చేస్తాం, పైకి తీసుకుంటాం. ఇదే ప్రాక్టీస్ని ఫస్ట్ ఇలా టైగర్ బ్రీతింగ్లో ప్రాక్టీస్ చేయండి. తర్వాత మెల్లగా లెగ్స్ని బ్యాక్ తీసేసుకొని ప్లాంక్ పొజిషన్కి రావాలి. ప్లాంక్ అంటే హిప్ మరీ పైకి వెళ్ళకూడదు, కిందకి వెళ్ళకూడదు, గోడకు నిచ్చెనేసినట్టు ఉండాలన్నమాట. ఇక్కడ ఎల్బో స్లోగా డౌన్ చేస్తాం, మెల్లగా స్లోగానే బ్రీతింగ్ తీసుకుంటూ పైకి, డౌన్ అప్, డౌన్ అప్, ఇలా మెయింటైన్ చేయాలి. ఇలా జస్ట్ ఒక 10 సెకండ్స్ నుంచి స్టార్ట్ చేసుకొని రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి ఒక 15 సెకండ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత స్లోగా లెగ్స్ని రైట్, తర్వాత left, right left, right left. తర్వాత మళ్ళీ మెయింటైన్ చేయండి. స్లోగా నీస్ని డౌన్ చేసుకొని తర్వాత బాలాసన, ఇలా హెడ్ని డౌన్ చేసుకోవాలి. Deep breathing and deep breath out. పొట్ట చుట్టూ సూపర్గా మనకు ఫ్యాట్ అనేది తగ్గుతుంది, పొట్ట బాగా తగ్గుతుంది. తర్వాత చూడండి, ఇన్హేల్, మెల్లగా భుజంగాసన, ఎగ్జేల్ శశాంకాసన, ఇన్హేల్ భుజంగాసన, ఎగ్జేల్ శశాంకాసన, ఇన్హేల్. ఇలా 6 నుంచి 8 టైమ్స్ మినిమం ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఈ పొజిషన్లో ఒక 10 సెకండ్లు ఆగాలి. No more back pains. Spine చాలా స్ట్రెంగ్తన్ అవుతుంది, కోర్ మజిల్స్ కూడా చాలా బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. తర్వాత మళ్ళీ శశాంకాసనకు వచ్చేస్తాం. ఇక్కడ ఒక 10 సెకండ్స్ మళ్ళీ రెస్ట్ తీసుకున్న తర్వాత రైట్ లెగ్ని ఇలా ముందుకు తీసుకోండి, రైట్ లెగ్ 90 డిగ్రీ యాంగిల్లో. తర్వాత నమస్తే మెయింటైన్. 3 4 6 8 10. ట్విస్ట్ చేయండి, మెయింటైన్ చేయండి. 2 4 6 8 10. స్లోగా సెంటర్, హ్యాండ్స్ డౌన్, మళ్ళీ శశాంకాసన. తర్వాత లెఫ్ట్ లెగ్ నమస్తే. 2 4 6 8 10. ట్విస్ట్. 2 4 6 8 10. స్లోగా సెంటర్, హ్యాండ్స్ డౌన్, మళ్ళీ శశాంకాసన రెస్ట్.
తర్వాత మెల్లగా పర్వతాసన. హీల్స్ని ఒకసారి పెడలింగ్ అప్ డౌన్, 1 2 3 4 5 6. తర్వాత హ్యాండ్స్ తోటి ఇలా ప్రెషర్ ఇస్తూ వాక్ చేస్తూ స్టాండింగ్కి వచ్చేస్తాం. స్వింగ్ చేసేసి ఇలా స్టాండింగ్కి వచ్చేస్తాం. చూసారా ఎంత ఎనర్జెటిక్గా ఉంది సీక్వెన్స్ మొత్తం. ఈ సీక్వెన్స్ని మీరు స్టార్టింగ్లో ఒక్కసారి చేయండి, తర్వాత టైం ఇంక్రీజ్ చేసుకోండి. ఎక్కువ టైము 4 టైమ్స్ అంటే మనము ఒక్కొక్క వేరియేషన్స్లో 6 టైమ్స్ చేయండి, 4 టైమ్స్ చేయండి అని చెప్పాను కదా, అది ఇంక్రీజ్ చేసుకోండి. తర్వాత మొత్తం సెట్ని 2 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ఇంతకంటే మంచి ప్రాక్టీస్ ఉండదు. స్పైన్ బాగా స్ట్రెంగ్తన్ అవుతుంది, కోర్ మజిల్స్ బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి, పొట్ట బాగా తగ్గుతుంది. అంతా ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత జస్ట్ రిలాక్స్ అవ్వండి. రైట్ పాము చెస్ట్ మీద ఉంచుకోండి, లెఫ్ట్ పామ్ పొట్ట మీద ఉంచుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకోండి, Breathe out, breathe in, breathe out. చూసారా?